బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకకు అసలు ఏమైంది? ఆ ఇద్దరి కోసం క్రూ డ్రాగన్ రంగంలోకి దిగాల్సిందేనా? ఏవియేషన్ దిగ్గజం బోయింగ్ కథ క్లైమాక్స్ కు చేరిందా? మనిషికి రెక్కలు తొడిగి నింగిలోకి ఎగిరేలా చేసింది ఆ సంస్థ. విమానాలకు ఆ కంపెనీ నడకలు నేర్పింది. ప్రపంచంలో 100 ఏళ్లకు పైగా విమానాలను ఆ సంస్థ తయారు చేస్తోంది. ఇప్పటికీ ప్రపంచంలోనే దాన్ని మించిన సంస్థ లేదు. దాని పేరే బోయింగ్. నింగిలో విహరించాలన్న కలను రైట్ సోదరులు నిజం చేశారేమో కానీ ప్రపంచ ప్రజల్ని నింగిలోకి దూసుకు వెళ్లేలా చేసింది ఈ సంస్థే. విమానాలను తయారు చేయడంలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. ప్రపంచంలోనే అత్యధికంగా విమానాలను తయారు చేస్తున్న సంస్థ ఏదైనా ఉంది అంటే అది బోయింగే. సాధారణ వాణిజ్య రవాణా విమానాలతో పాటు సైనిక జెట్లు, హెలికాప్టర్లు, అంతరిక్ష వాహనాలు, క్షిపణుల తయారీలో బోయింగ్కు మించినది లేదు అంటే అతిశయోక్తి కాదేమో. 1917లో స్థాపించిన ఈ విమానాల తయారీ సంస్థకు శతాబ్దానికి పైగా చరిత్ర ఉంది. గతం ఎంతో గొప్పగా ఉన్నా ప్రస్తుతం బోయింగ్ సమస్యల సుడిగుండంలో చిక్కుకుంది. ఈ సంస్థపై క్రిమినల్ ఇన్వెస్టిగేషన్, ఆడిట్లో విఫలమవడం, సంస్థపై సంచలన ఆరోపణలు చేసిన మాజీ ఉద్యోగి మృతి చెందడం, గాల్లోనే విమానాలు పలుమార్లు ప్రమాదాలకు గురవడంతో బోయింగ్ను కష్టాల మేఘాలు కమ్ముకున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌక జూన్ 5న నింగిలోకి దూసుకెళ్లిన దృశ్యాలు ఇవి. ఇందులో భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరి వెళ్లారు. షెడ్యూల్ ప్రకారం జూన్ 14న వారిద్దరూ భూమికి తిరిగి రావాల్సి ఉంది. అయితే బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారి ప్రయాణం నిలిచిపోయింది. దీంతో జూన్ 26న వారి తిరుగు ప్రయాణానికి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ షెడ్యూల్ చేసింది. కానీ మరోసారి ల్యాండింగ్ వాయిదా పడింది. వారిద్దరూ భూమిపైకి ఎప్పుడు వస్తారనే విషయమై నాసా ఇంకా స్పష్టత ఇవ్వలేదు. నాసా వాణిజ్య కార్యక్రమంలో భాగంగా బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ ను రూపొందించింది. ఆ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. ఐఎస్ఎస్ కు వెళ్లడానికి ముందు ప్రయోగం సమయంలోనూ వివిధ సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లలో లోపం తలెత్తి పలుమార్లు ప్రయోగం వాయిదా పడింది. పలుమార్లు వాయిదా పడిన తర్వాత జూన్ 5న వారిని అంతరిక్ష కేంద్రంలోకి పంపించారు. తాజా షెడ్యూల్ ప్రకారం వీరిరువురు జూలై 2న తిరిగి భూమి మీదకు రావాల్సి ఉంది. అయితే ఐఎస్ఎస్ కు అటాచ్ అయి ఉన్న స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీక్ అవుతున్నట్లు బోయింగ్ తో పాటు నాసా గుర్తించాయి. దీంతో స్టార్ లైనర్లో సునీత తిరిగి రావడం మరింత ఆలస్యమవుతుందని నాసా భావిస్తోంది. మరోవైపు టెస్లా చీఫ్ ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్ లో సునీతను వెనక్కి రప్పించే అంశాన్ని నాసా పరిశీలిస్తోంది. అయితే ఈ విషయాన్ని బయటికి వెల్లడించడం లేదు.
ఇందులో ఇద్దరు లేదా నలుగురిని భూమి మీదకు తీసుకువచ్చే వెసులుబాటు ఉంది. అనుకున్న సమయానికి స్టార్ లైనర్ మరమ్మతులు పూర్తి కాకపోతే మస్క్ క్రూ డ్రాగన్ లో ఇద్దరు వ్యోమగాములు తిరిగొచ్చే అవకాశం ఉన్నట్టు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. ఇదే జరిగితే స్పేస్ వ్యోమగాముల ప్రయాణానికి సంబంధించి బోయింగ్ పై మస్క్ స్పేస్ ఎక్స్ పైచేయి సాధించినట్లే అని చెబుతున్నారు. నిజానికి సరుకులను కక్షలోకి తీసుకువెళ్లడానికి నిర్మించిన డ్రాగన్ అంతరిక్ష నౌక కంటే క్రూ డ్రాగన్ సన్నగా ఉంటుంది. గరిష్టంగా 7 వ్యోమగాముల్ని తీసుకువెళ్లేలా క్రూ డ్రాగన్ ను డిజైన్ చేశారు. అంతరిక్షంలో కదలడానికి, తనకు తానుగా స్పేస్ స్టేషన్ కు అటాచ్ కావడానికి వీలుగా దీనికి థ్రస్టర్స్ ఉన్నాయి. మనుషుల కోసం ఇంతకు ముందు రూపొందించిన వ్యోమనౌకల్లో ఆపరేట్ చేసేందుకు స్విచ్లుండేవి. క్రూ డ్రాగన్ క్యాబిన్ లో వాటి స్థానంలో టచ్ స్క్రీన్ కంట్రోల్స్ ఏర్పాటు చేశారు. సింపుల్ గా చెప్పాలంటే ఆ ఇద్దరు వ్యోమగాములను విజయవంతంగా తీసుకొచ్చేందుకు మస్క్ క్రూ డ్రాగన్ సిద్ధంగా ఉన్నట్టే. నిజానికి బోయింగ్ వ్యోమనౌక ద్వారా గతంలో 2 మానవరహిత పరీక్షలు చేశారు. 2 ఫెయిల్ అయ్యాయి. వాటి నుంచి నేర్చుకున్న పాఠాలతో దీన్ని రూపొందించి ఇందులో ఇద్దరు వ్యోమగాముల్ని పంపించారు. ఇప్పుడు తిరుగు ప్రయాణంలోనూ అవే ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ మిషన్ కోసం బోయింగ్ సంస్థ $4.5 బిలియన్ ఖర్చు చేయాలని భావిస్తే ఇప్పటికే అంతకు మించి $1.5 బిలియన్ ఖర్చయినట్టు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. 2020 నుంచి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ను అనుసరించి వ్యోమగాములను ISS కి తీసుకువెళ్లగల సామర్థ్యం ఉన్న రెండో కంపెనీగా బోయింగ్ కు ఈ మిషన్ విజయవంతంగా పూర్తి చేయడం చాలా అవసరం. కానీ ఆ పరిస్థితులు కనిపించడం లేదు. 2018, 2019 సంవత్సరాల్లో బోయింగ్ 737 మ్యాక్స్ విమానాలు ఘోర ప్రమాదానికి గురి కావడంతో పలు దేశాలకు చెందిన విమానయాన కంపెనీలు ఆ విమానాల వినియోగాన్ని నిషేధించాయి. దాంట్లో లోపాలను సరిచేయడంతో 20 నెలల తర్వాత ఆ నిషేధాన్ని ఎత్తేసాయి. కానీ ఆ తర్వాత బోయింగ్ కంపెనీకి చెందిన ఇతర మోడల్ విమానాలు కూడా తరచూ ఏదో ఓ ప్రమాదానికి గురై వార్తలకెక్కడంతో ఆ సంస్థ పేరెత్తితేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు రోదసిలో సైతం బోయింగ్ వ్యోమనౌక రకరకాల లోపాలతో ఇబ్బంది పెట్టడం చూస్తుంటే ఆ సంస్థ కథ క్లైమాక్స్ కి చేరినట్లే కనిపిస్తోందంటున్నారు నిపుణులు.